గడిచిన వారంలో నేను మీకు ఆ స్త్రీ గురించి చెప్పాము. ఆమె పేరు ధనురాలు. ఏం పేరు?
ధనురాలు.
రెండవ భాగంలో ఆమె గురించి మనం కొన్ని చెప్పుకున్నాం. ఎలీషా ప్రవక్త గారు వచ్చి కరువు రాబోతున్న దినాలను ఆ సంవత్సరాలు ఆమెకు తెలియజేసినప్పుడు ఆమె ఆ ప్రవక్త మాటను గౌరవించి లోబడి తను ఫిలిష్తీ దేశానికి వెళ్ళినట్టు చదువుకున్నాం. వెళ్ళినందుకు ఆమె ఆమె కలిగిన ప్రయోజనాలు ఏంటి చెప్పండి? ఒకటి, కరువు నుండి తప్పించబడటం.
రెండు ఆస్తి
రెండు, తన ఆస్తి తనకు రావడం. మూడు, తను సంపాదించ తను కష్టపడందు కూడా సంపాదించుకోవటం.
తనకు ఆ వీరాలను.
ఈ మూడు విషయాలు ఎంతో శ్రేష్టం. ఆ దినాలలో నేను మీకు చెప్పాను, ఆ దినాలలో ప్రవక్తలు ఏ ఇంటికి పడితే ఆ ఇంటికి వెళ్ళరు. దేవుడు చెబితేనే, దేవుని దృష్టి వాళ్ళ మీద ఉంటేనే తప్ప ప్రవక్త ఏ ఇంట్లో అడుగు పెట్టడు. ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళని పిలిచిన వాళ్ళు రారు.
ఆ చేత్తో
అలాంటి ప్రవక్త, అందులోనూ ఎలీషా ప్రవక్త అంటే ఆయన మామూలు ఆయన
ఈ చేత్తో ఈ చేత్తో
ఆ చేత్తో
కాదు, మహారోషం గల ప్రవక్త ఆయన.
ఇక్కడ
ఆయన ఈమె దగ్గరకు ప్రత్యేకంగా పనిగట్టుకుని రావడం, వచ్చి రాబోయే ఏడు సంవత్సరాలు భయంకర కరువు ఉందని చెప్పటం,
చేత్తో పట్టుకున్నాను అత్త కాదు.
చెప్పి నువ్వు ఎక్కడికైనా వెళ్ళమ్మా అని సలహా ఇవ్వడం, ఇవి ఎంతో ధన్యం. రాబోవు కీడు నుండి, ఉపద్రవం నుండి తప్పించడం.
అట్లా రాయకూడదు అమ్మ, రాయకూడదు. రాయకూడదు.
ఆలోచించండి, దేవుని మాటకు ఎవరైతే విలువిస్తారో ఆ మాట వారిని బ్రతికించిద్దండి, అంతకుమించి ఏం లేదు ఇక్కడ. దేవుని మాట నువ్వు ఎంత నెగ్లెక్ట్ చేస్తావో, ఎంత నిర్లక్ష్యం చేస్తావో, నీ ప్రమాదాన్ని ఎవడో ఆపలేడు. గుర్తుపెట్టుకోండి. దేవుని మాటను లక్ష్య పెట్టింది గనుకే ఆమె ఆమె ఇంటికి దేవుడు ఎవరు పంపించాడు? అది నేను ఇంకొక ఆమెను మీకు గుర్తు చేశాను ఆ రోజు, సారెపతు విధవరాలు. ఎంతోమంది ధనికులు, కోటీశ్వరులు, లక్షాధికారులు ఆ ప్రాంతంలో ఉండగా దేవుడు ఆమె దగ్గరికే ఏలియా ప్రవక్తను ఎందుకు వెళ్ళమన్నాడు చెప్పండి? దేవుని మాటకు విలువ, నేను ఆమెకు ఆజ్ఞాపించి ఉన్నాను అంటాడు దేవుడు. ఆజ్ఞాపించాడా? ఆమె చెప్పిందా ఏలియా ప్రవక్తకి దేవుడు నాకు చెప్పాడయ్యా అని? చెప్పలా. అంటే ఏంటి? ఆమె మనస్సును దేవుడు ఏం చేశాడు? సిద్ధం చేశాడు. ఏ మనస్సు దేవునికి లోబడిద్దో, ఏ మనస్సు దేవునికి లోబడదో దేవునికి తెలుసా లేదా? వాళ్ళకి మాత్రమే పని చెబుతాడు ఆయన. మామూలు మనిషి కాదు ఆయన, దేవుడు. హృదయాలను చూస్తాడు. ఏమే ఇతను నా మాట వింటాడు అంటే ఆయన పని వాళ్ళ ముందు పెడతాడు.
ఆయన మాట వాళ్ళకి తెలియజేస్తాడు, చేపించుకుంటారు. వినరు అని తెలిస్తే వాళ్ళకి చెప్పడు. అయినా సరే ఆయన ప్రేమ కొలది చెప్పినా వాళ్ళు వినరు. కాబట్టి ఆయన పని వాళ్ళు చేయలేరు, ఆయన పనిలో పాలు పొందుకోలేరు. అందుకు నిదర్శనంగా నేను ఇంకొక గురి ఇంకొకళ్ళ గురించి చెప్పాను నేను మీకు. రాకడ వాక్యాన్ని తీసుకొని ఏ వాక్యం చెప్పాను? తన కుమారుడు పెండ్లి విందుకి ఏమండి కొంతమందిని ఆయన పిలిచాడు. వాళ్ళకు ముందే పిలువబడిందా లేదా వెంటనే అప్పుడే పిలిచాడు దేవుడు? ఆ యజమాని చెప్పండి, ముందే పిలిచాడు. అయ్యా నా కుమారుడికి పెళ్లి పెట్టుకోబోతున్నాం, నా కుమారుడికి పెళ్లి చేయబోతున్నాం, కాబట్టి ఆ రోజు నేను మీకు కబురు చేస్తాను, మీరు కూడా రండి అని చెప్పి ఉంచాడు మాట. అప్పుడు వాళ్ళు అన్నారు, మేము వస్తామయ్యా అన్నారు. మాట ఇచ్చాడు వస్తామని. తర్వాత అనుకున్న టైం దగ్గర పడింది. వాళ్ళ యజమాని కుమారుడికి వివాహ కార్యక్రమం కుదిరింది. వెంటనే ఆ యజమాని ఆ ఇంట్లో పనివాడిని పిలిచి, నువ్వు వెళ్ళి నేను అంతకుముందు చెప్పేది కానీ చెప్పాను కదా నా స్నేహితులకి, వెళ్ళి చెప్పిరా అయ్యా వాళ్ళు వస్తారన్నాడు యజమాని. ఈ పనివాడు యజమాని మాట విని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అయ్యా ముందు మా యజమాని యజమా యజమాని చెప్పినట్టు ఇప్పుడు మా యజమాని యొక్క కుమారుని యొక్క వివాహం కుదిరింది, అందరూ రండి అని ఒకడు చెప్తే ఒకడు అంటాడు, నేను పొలం కొన్నాను. ఏమండి వాడు అంటాడు, నేను పొలం కొన్నాను చూడటానికి వెళ్తున్నాను అన్నాడండి. చూడకుండా పొలం కొంటాడండి వాడు అంటాడు. ఇంకోడు అంటాడు, నేను ఎద్దులు కొన్నాను వాటిని పరిశీలించడానికి వెళ్తున్నాను అంటాడు. ఇంకోడు నేను పెళ్లి చేసుకున్నా కొత్తగా నాకు కుదరదు అన్నాడు. యజమాని కోపం వచ్చి పిలుపు లేని వాళ్ళందరికీ యజమాని పిలుపునిచ్చి అందరినీ తీసుకొని రమ్మన్నాడు. వాళ్ళని పిలిచాడు. ఆ పిలుపు ఆ దేవుని ఆ యజమాని మాటకు విలువ వాళ్ళు ఇవ్వలేదు. గనురాలు ప్రజలు దేవుని యొక్క మాటకు విలువిచ్చింది, కీడు నుండి తప్పించబడింది. కానీ వాళ్ళు మాత్రం కీడు నుండి తప్పించబడలేదు. లోతును దేవుడు సొదొమ నుంచి పిలిచాడు, కానీ లోతు భార్య మాట విన్నదా? ఇప్పుడు అదే టాపిక్ మనకి. దేవుని మాటకు నువ్వు విలువిస్తే నీ బ్రతుకును మార్చే శక్తి ఆయన నీకు ఇస్తాడంతే, నీకు మేలు చేస్తాడంతే. దేవుని మాటకు నువ్వు విలువియో ఒట్టి మాటలే అంటావు కాబట్టి నీ జీవితం కూడా ఒట్టిదే ఇది. చివరికి ఏదో తప్పని పడతావు, అది ఆ సామాన్ ఇటు వేసుకుంటే ఈ సామాన్ ఆడేసుకుంటే అక్కడ పరిగెత్తాను ఇక్కడ పరిగెత్తాను ఏదో చేసినట్టే ఉంటావు జీవితం అంతా. కానీ నీ జీవితం ముగింపులో ఏం కనపడదు నీకు. ఏం సంపాదించాను అంటే ఏం సంపా ఇల్లు అక్కడ ఆ ఇల్లు ఆ సంతానం అంతే. తర్వాత నువ్వు కోల్పోయింది ఏందిరా బాబు అంటే నిత్యమైన పరలోక రాజ్యంలో నీ స్థానం నువ్వు కోల్పోతావు.
కాబట్టి ప్రియమైన బిడ్డ, నేను పోయిన ఆదివారం మనం ఆమె గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు నేను మీకు తెలియజేసే ఇద్దరు స్త్రీలను, అన్యులలో నుండి వచ్చిన రూతు ఎంత ఘనమైన పాత్రగా దేవుని యొక్క చేతిలో వాడబడింది.
మొన్న దెయ్యం కబుర్లో వచ్చిన అది ఏమంటుంది?
నీతిమంతుడి పక్కనే ఉంటూ అన్యురాలిగా మారిపోయిన స్త్రీ ఎంతగా శపించబడింది. ఇద్దరి గురించి నేను మీతో మాట్లాడబోతున్నాను.